Welcome to press news. Mulugu జిల్లా ఏటూరు నాగారం మండలంలో మావోయిస్టుల దుశ్చర్యను నిరసిస్తూ శనివారం రోజున ఆదివాసీలు, ఆదివాసీ సంఘాలు ఏటూరు నాగారం మండల కేంద్రంలో భారీ ర్యాలీ తీసి రాస్తారోకో ధర్నా కార్యక్రమం నిర్వహించారు. శుక్రవారం రోజున వాజేడు మండలం పెనుగోలు గ్రామానికి చెందిన ఇద్దరు ఆదివాసీలైన ఉయిక రమేష్, ఉయిక అర్జున్లు మావోయిస్టులు ఇన్ఫార్మర్ నెపంతో హత్య చేయడాన్ని వ్యతిరేకిస్తూ ఏటూరు నాగారం వై జంక్షన్ నుండి బస్టాండ్ వరకు మావోయిస్టులు డౌన్ డౌన్, మావోయిస్టుల పోరాటం అంటే ఆదివాసీలకు చంపటమే అంటూ నినాదాలు చేస్తూ 3000 మంది ఆదివాసీలు భారీ ర్యాలీ నిర్వహించారు.
ఏంటి? అగో, అరే, ఏం కాదు, చెప్పు, ఏం జరిగింది చెప్పు. దేనికి వచ్చిండ్రు?
చెప్పమ్మా.
పోలీస్తో సపోర్ట్ లేదు, నక్సలైట్తో సపోర్ట్ లేదు. బతకడం కోసం వచ్చిన, పర్మిషన్ కోసం.
ఆగు, ఆగు, ఆగు.
బతకడానికి
ఆగు, ఆగు, ఒక్క నిమిషం ఆగు, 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 ఆగు.
నక్సలైట్ సపోర్ట్ లేదు సార్. మేము పర్మిషన్ పట్టుకొని చంపుతాను. ఇది మేము ఎక్కడో నుంచి బతకడానికి వచ్చినాం సార్.
మీకేం కావాలి?
దేని గురించి ర్యాలీ చేస్తున్నారు? నిరసన ర్యాలీ.
చెప్పు.
నా పేరు ముసాకి మోటు. తెలంగాణ రాష్ట్రంలో మనం బతకడానికి వచ్చినాం. ఈ పని కోసం కాదు, నక్సలీ కోసం కాదు, పోలీసు వాళ్ళ కోసం కాదు. ఈ మనకి తిప్పలు పడుతుంది, మన కోసమే పడుతుంది. కానీ వీళ్ళకి మంచిగా, వీళ్ళకి వాళ్ళకి సపోర్ట్ చేయకపోతే మనకు మంచిగా బతకడానికి కూడా జాగా దొరుకుతుంది. ఈ భూమి ఉంటుంది. తెలంగాణ రాష్ట్రంలో మంచిగా బతకొచ్చు. ఈ రాష్ట్రంలో భూమిలో మనకి పట్ట ఇస్తారా లేదా? వీళ్ళకి సపోర్ట్ చూస్తే, వీళ్ళకి వాళ్ళకి సపోర్ట్ చూస్తూ ఉంటే మనకు ఊరు కూడా ఉండదు. లేచి పడేస్తాడు, ఎక్కడో పంపిస్తారు పోలీసు వాళ్ళు కూడా. నక్సలీలు కూడా వస్తారు, నైట్ నైట్ వచ్చి మనకు చంపిపోతారు. ఇది కోసం మన ఇవాళ వచ్చినాం, ఇక్కడ ఏటూరునాగారం రోడ్డు మధ్యలో ఉన్నాం. కాబట్టి మనం మంచిగా మాట్లాడితేనే సారులు, పోలీసు వాళ్ళు కానీ ఈ ఎఫ్సి సాహెబ్ వాళ్ళు అందరూ చూసి మనకి మంచిగా సాయం చేస్తారు. సారికి మనకు ఏదో ఒక రోడ్ అయినా ఇస్తారు, కరెంట్ అయినా ఇస్తారు. లేకపోతే మనం ఇది అది సపోర్ట్ చూస్తూ ఉంటే మనం ఎప్పుడు దాకైనా సస్తూనే ఉంటాం. కాబట్టి మనము ఎప్పుడు దాకైనా ఈ కోసం బతకాలి. ఏదో ఒకటి కష్టం చేసి, పత్తి చేనైనా, పొలం ఏదో ఒకటి, వరి చేనైనా వేసి బతకడానికి వచ్చి ఏదో దేశం నుంచి ఇక్కడ వచ్చినాం. లేకపోతే ఇక్కడ మనం బతకడానికి వాళ్ళకి సపోర్ట్, వీళ్ళకి సపోర్ట్ చేయడానికి కాదు, మంచిగా బతకాలని వచ్చినాం. కాబట్టి మనకు అక్కడి నుంచి వాళ్ళు కూడా మనకు పంపిస్తుంది కాదు, భూమి కోసం ఇక్కడ వచ్చినాం. భూమి కోసం వచ్చి మనము ఇది అది తిప్పాలు పడతా ఉంటే ఎప్పుడు కూడా కాదు ఇది పని. మనకి రాష్ట్రంగా తెలంగాణ రాష్ట్రంలో మంచి బతుకుతామని వచ్చినాం. ఆధార్ కార్డు, ఓట్ కార్డు, బియ్యం కార్డు కూడా ఇచ్చిర్రు గవర్నమెంట్. గవర్నమెంట్ ఇస్తే మనం మంచి బతకొచ్చు. మళ్ళా ఇది వాళ్ళకి బియ్యం పెడుతున్నారని.
ర్యాలీ ఎందుకు చేస్తాండ్రు ఈరోజు? ఈరోజు ఈ ర్యాలీ ఎందుకు చేసిండ్రు? దేనికోసం?
దానికోసం, సచ్చిన కోసమే. వీళ్ళకి ఎందుకు వచ్చి చంపిండు అని ఇక్కడ వచ్చి మాట్లాడితే అవుతుంది. లేకపోతే ఇక్కడ మనకి ఇంతమంది ఇక్కడ వచ్చేది కూడా కాదు. ఎక్కడ వాళ్ళ ఇల్లు వాళ్ళకే ఉండేది. ఏ ఊరోళ్ళు అక్కడే ఉండేది వాళ్ళు. ఇక్కడ మనం ఇవాళ మీటింగ్ ఎందుకు జరుగుతుంది? ఇక్కడ వచ్చి ఇక్కడ ఎందుకు మాట్లాడుతున్నారు? కాబట్టి ఇక్కడ మనకి నక్సల్కి, వాళ్ళకి నక్సల్ పెయింట్ కోసం ఇక్కడ వచ్చింది అయింది, నక్సల్ కోసం.
ఏం పేరు నీ పేరు?
ముసాకి మోటు.
అయితే ఇది మన పోలీసు సపోర్ట్ లేదు, నక్సలైట్ సపోర్ట్ లేదు. ఇది గవర్నమెంట్ మన సాయం చూడాలి.
గవర్నమెంట్ సాయం చేయాలి. ఛత్తీస్గఢ్ నుంచి ఇక్కడ వచ్చినాము, మేము బతకటానికి వచ్చినాము. ఇక్కడ బతకటానికి వచ్చినప్పుడు మళ్ళీ మనం మా వాళ్ళకే మళ్ళీ చంపటే మంచిగా ఉండేది సార్. ఇట్లా ఉంటే మంచిది కాదు. మన వాళ్ళు పోలీసు వాళ్ళు కూడా సహకరించలేము, మన అన్నల వాళ్ళు సహకరించలేము. మన కోయలకి మనం చంపటే ఎట్లుంటుంది సార్? ఇట్లా ఉండకుండా మంచి మాకు కూడా మంచిగా సహకరించుకోవాలి సార్. ఇది ఎట్లా మనం బతకటానికి వచ్చినప్పుడు మనం చంపేస్తే మనం బతకటం మనిషికి ఆగం చేసి నష్టం అయిపోతుంది సార్. అట్లా ఉండకుండా కొంచెం ఛాన్స్ చేసుకోవాలి సార్.
మీకేం కావాలి?
అది మంచిగా ఉండాలండి సార్. మనం బతికేటోళ్ళకి చంపేస్తే మాకు మంచిగా ఉండదు. మనం బతకటానికి వస్తున్నాం కదా, మన పోలీసు వాళ్ళు కూడా సహకరించలేము, థానాల వాళ్ళు సహకరించలేము. మధ్యలో ఉండేటోళ్ళు మనం బతికేటోళ్ళకి చంపేస్తే మనకు మంచిగా ఉండదు కదా సార్. అందుకే నేను మాట్లాడతానని వస్తాను.
మీ పేరు?
లాలు.